టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ ఆశయాలు స్ఫూర్తిదాయకమని ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యేలు Chintamaneni Prabhakar అన్నారు. ఇక ఏలూరు జిల్లా సీతాపురంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు. తెలుగు ప్రజల కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఇక సీఎం చంద్రబాబు బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి అనేక మందికి ఉన్నత పదవులు ఇవ్వటం సంతోషదాయకమన్నారు. ఇక తెలుగు ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ చిరస్థాయిగా నిలిచిపోతారని వెల్లడించారు.
విగ్రహం పెట్టడం తప్పు కాదు, కానీ ఎక్కడ అడ్డగోలుగా వాళ్ళు చేసిన పని మనం చేయము, మనం ఉంటే కూడా సరి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఆగమైన బయటికి రావడం ఇక్కడ ఆగారు. ఎందుకు చేశాడు నేను బాబు అయిపోతాయి తెలియదు. మరి అదేవిధంగా ఇటు యాదవులది వనభోజనాలు ఉన్నాయి, కమ్మ సంఘాన్ని వనభోజనాలు ఉన్నాయి. త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నివాళులకి మన గౌరవ ఎంపీ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఏలూరు ఎంట్రన్స్లోనే ఈ విగ్రహం పెట్టుకోవడం, మన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అది ఇవాళ ఇదే కాలనీలో నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను. ఇదే కాలనీ ఎంట్రన్స్లోనే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో, ఆయన పెట్టిన పార్టీలో మీరందరూ కష్టపడి ఇక్కడ నేను కొత్తగా వచ్చినా కూడా పార్టీ నన్ను ఇక్కడ నిలబెడుతున్నా కూడా మీరందరూ కూడా నన్ను గెలిపించి, మీ ఎంపీగా గెలిపించి మంచి పని చేయడానికి కారకులు ఎవరుంటే థర్డ్ జనరేషన్ ఎన్టీ రామారావు గారు అయిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు అయిపోయినాక, లోకేష్ గారు, మేమందరం కూడా యువకులు థర్డ్ జనరేషన్ అంటాం. థర్డ్ జనరేషన్ కూడా పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళడానికి మా అందరికీ కూడా ఒక నాయకులుగా ముందుకు పోవడానికి పార్టీ మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకొని వెళ్తుంది. ఇవాళ మన పార్టీలో ఎంతో మంది యువకులు పనిచేస్తున్నారు. ఇవాళ ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే ఎంపీలు అందరూ ఉన్నారు. ఇవాళ ఈ పార్టీ ముందు తీసుకొని వెళ్ళడంలో ఆ రోజు ఆయన పెట్టిన ఆశయాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా యువత కూడా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆయన పెట్టిన పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రజలకి న్యాయం చేయడానికి మీ అందరం కూడా కష్టపడతామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.